Anantapuram జిల్లా అనంతపురం రూరల్ మండలంలోని నరసనారాయణకుంటకు చెందిన సుధామణి భర్త ప్రసాద్ ఈ రోజు జరిగిన ప్రెస్ క్లబ్లోని ప్రెస్ మీట్లో అనంతపురం రెవెన్యూ డివిజన్ అధికారి కేశవనాయుడు తన పొలంకు సంబంధించి హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ కాపీని సైతం లెక్క చేయకుండా ఆర్డీఓ తన ఆర్డర్ కాపీని చలపతి మరియు జయప్పలతో డబ్బులు తీసుకుని వారికి అనుగుణంగా ఆర్డర్ కాపీ జారీ చేశాడని తెలియజేశారు. ఇప్పుడు వారు మా పొలంలోకి పోనివ్వడం లేదని చలపతి, జయప్ప, అనంతయ్య, ఆంజనేయ, అశోక్, దామోదర్ ద్వారా తమకు ప్రాణహాని ఉందని తెలియజేశారు. సుధామణి మాట్లాడుతూ మా దాయాదులు అయిన చలపతి, జయప్పలకు తప్పుడు వంశవృక్షం జారీ చేసి వారికి అనుకూలంగా ఆర్డర్ కాపీ ఇచ్చారని, మేము ఆ పొలంలో 100 సంవత్సరాల నుండి అనుభవంలో ఉన్నామని, రెవెన్యూ రికార్డులు కూడా మా పేరు మీదనే ఉన్నాయని తెలియజేశారు.
1970 గ్రీవెన్స్లో
వాళ్ళ దగ్గర ప్రూఫ్స్ ఏమైనా ఉన్నాయా వాళ్ళకి?
లేవు సార్, ఏం లేవు.
ఏం లేవు.
ఎలా చేస్తారండి?
వాళ్ళు
రిటర్న్ కంప్లైంట్ కోర్టు ఆర్డర్ వచ్చింది కదా మీకు.
అవును సార్,
రెండు ఒకటి సో అంటే కలెక్టర్కి రిటర్న్ కంప్లైంట్ చేయండి పర్సనల్గా.
ఇస్తాం సార్. సార్
ఇతను ఇరుక్కుంటాడు, గవర్నమెంట్ ఆఫీసర్ చేయకూడదు అసలు.
అవును సార్,
ఏమన్నారు సార్? కోర్టుకు వేసుకో, నా మీద కోర్టుకు
వేసుకోపండి.
ఆల్రెడీ ఆల్రెడీ.
వేస్తారా, వేసుకోపమ్మా అన్నాడు నన్ను.
మాది నర్సినేకుంట గ్రామము. కొడింపలంలో మాకు మా తాతగారి ద్వారా మాకు సంక్రమించిన ఆస్తిని మేము గత 80 సంవత్సరాలుగా సాగులో ఉంటున్నాం భూమి. దానికి సంబంధించి ఆర్హెచ్ వాళ్ళకు ఉందని చెప్పి ఆర్డీఓ గారు ఏకపక్షంగా నిర్ణయం తీసుకుని వాళ్ళకు డబ్బులు తీసుకొని ఏకపక్షంగా వాళ్ళకి చేశాడు. కానీ ఇప్పుడు కూడా ఆన్లైన్లో కానీ సాగులో కానీ మేమే ఉన్నాము. మా లాయర్ గారి వాదన వినకోకుండా అన్యాయంగా ఏకపక్షంగా నిర్ణయం ఇచ్చారు. హైకోర్టు ఆర్డర్ కాపీ బేఖాతరు చేసి వాళ్ళకి ఆర్డర్ కాపీ ఇచ్చారు. నిన్న మధ్యాహ్నము స్టే ఆర్డర్ వచ్చింది. మా లాయర్ గారు మేము ఇచ్చేయబోతే తీసుకోకుండా ఆర్డర్ కాపీ ఇచ్చేసానని చెప్పి ఆర్డర్ కాపీ హైకోర్టు ఆర్డర్ కాపీని లెక్క చేయకోకుండా ఆయన ఆర్డర్ కాపీ ఇచ్చేసాడు అవతల వాళ్ళకి. మా దాయాదులైన చలపతి జయప్ప గారికి వాళ్ళతో డబ్బులు తీసుకుని వాళ్ళకి తుది తీర్పు ఇచ్చారు.
వాళ్ళ నుంచి మీకు ఏమన్నా ప్రాణహాని?
ప్రాణహాని మగానికి ఆల్రెడీ వచ్చింది సార్.
మాకు వాళ్ళ నుంచి ప్రాణ అవతల మా చలపతి జయప్ప, అనంతయ్య, ఆంజనేయుల ద్వారా మాకు అశోకు, దామోదర్ నాయుడు వీళ్ళ ద్వారా మాకు ప్రాణహాని ఉంది.
బెదిరిస్తున్నారు వాళ్ళ బంధువులు.
భూమి లేకపోతే కొడతామంటున్నారు కూడా. మాకు సివిల్ కోర్టులో కూడా ఇంజక్షన్ ఆర్డర్లో కూడా మేమే ఉన్నాము ప్రస్తుతము.
నా పేరు సుధామణి, మా నాన్నగారి పేరు కె వెంకటనాయుడు, మాది నర్సనాయనకుంట గ్రామం, అనంతపురం జిల్లా, అనంతపురం మండలం. మేము గత 100 సంవత్సరాల నుంచి 63 మూడో లెటర్న 4 ఎకరాల 40 సెంట్లు, రెండో లెటర్ మూడో నెంబరు మీద 1.66 సెంట్లు, 8/3 లెటర్ మీద 2.45 సెంట్లు, టోటల్ 8 ఎకరాల 51 ఎకరములు కబ్జా చేస్తున్నారు. ఆర్డీఓ వాళ్ళు తప్పుడు తీర్పు ఇచ్చాడు. మాకి హైకోర్టు ఆర్డర్ ఉన్నా కానీ అది బేఖాతా చేసి మాకి తప్పుడు ఆర్డర్ ఇచ్చాడు మాకు ఆపోజిట్ వాళ్ళకి.
ఎవరు వాళ్ళు, వాళ్ళ పేర్లు?
కె చలపతి, కె జయప్ప. మేము గత 100 సంవత్సరాల నుంచి అవి చేస్తున్నాము. వాళ్ళు తప్పుడు వంశవృక్షాలు చేసి అలా చేస్తున్నారు. కొండయ్యని వెంకట్రామప్ప, వెంకట్రామప్పని కొండయ్యగా చేసి వాళ్ళు కొన్ని భూములు కూడా అమ్ముకున్నారు మా తాతగారి పేరు మీద. కానీ మేము ఏమి కోర్టుకి అలా పోలేదు. కానీ మాకు ఆర్డీఓ గారు చాలా అన్యాయం చేశారు. డబ్బులు తీసుకొని అవతల వాళ్ళతో మేము చేస్తామని చెప్పి మమ్మల్ని లాస్ట్కి ఇబ్బంది పెట్టినారు. కానీ మా న్యాయవాది వకాల్తా వేసినా తీసుకోవడం లేదు. మరి కోర్టు ఆర్డర్ వచ్చిన అన్నా కానీ తీసుకోవడం లేదు. ఆర్డీఓ గారు చాలా అవినీతి చేశాడు. ఆర్డీఓ గారు చలపతి, కె చలపతి, జయప్ప. మా పేర్లే ఉన్నాయి సార్, కె సుధామణి, వెంకటనాయుడు.
వాళ్ళకి ఏం చేసినట్లు?